ఈరోజు ముఖ్యంగా ఎవరైతే ఇళ్ల నిర్మాణాలు చేసుకుంటున్నారో, షాపుల నిర్మాణాలు చేసుకుంటున్నారో వారందరూ కూడా యాజ్ పర్ రూల్స్ మీరందరూ కూడా మీ ప్లాన్ని పెట్టుకుని ఎవరికి కూడా రూపాయి ఇవ్వవసరం లేకుండా మున్సిపాలిటీలో కానీ ఎవరికి కూడా దళారులకు కానీ రూపాయి ఇవ్వవసరం లేకుండా మీరు అప్రూవల్స్ తీసుకుని మీరు నిర్భయంగా ఈరోజు తణుకు ప్రజలందరూ కూడా నిర్మాణాలు చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ విధానంగా నేను ఒకటే చెప్తున్నాను, ఈ నియోజకవర్గంలో తణుకు పట్టణంలో ముఖ్యంగా ఎవరూ కూడా నిర్మాణాల కోసం, బిల్డింగ్ ప్లాన్ల కోసం, బిల్డింగ్ నిర్మాణాల కోసం ఏదైనా డీవియేషన్స్ ఉంటే దానికి మీరే బాధ్యత వహించాలి తప్పితే ఎవరు కూడా దానికి బాధ్యత తీసుకోరు. ఈరోజు నిర్మాణాలకు ఎవరు కూడా అడ్డుపడరు. దానికోసం మీరు ఎవరు కూడా తణుకు నియో తణుకు ప్రజలు ఎవరు కూడా ఎవరికి దళారులకి రూపాయి కూడా ఇవ్వద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవరైనా మీ దగ్గరకు వచ్చి ఇటువంటి డిమాండ్లు చేస్తే మా దృష్టికి తీసుకురావాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.